పక్కా ఎవడైనా సక్సెస్ కావాలంటే రాహుల్ ఒక్కసారి మోసం అయితే నా లెక్క సక్సెస్ అవుతాడు.
అట్లా మేము చాలా.
నాకు ఏ పిల్ల అవసరం లేదు, నేను పిల్లల జోలికే పోను.
మన వీడియోలు
ఆ పిల్ల గారు వయ్యరు. రివెంజ్ అంటే రివెంజ్ ఏంది, ఒక మనిషితో ఆడుకోండి వీళ్ళకి రివెంజ్. రివెంజ్ అంటే
నువ్వు ఆడుకో.
పో నేను హీరోనే చాలా పో పో మళ్ళా నా ఇంట్లో నాకు యాక్టింగ్ చేస్తున్నావు ఓ.
చేద్దాం నా వీడియోలు, అర్థమవుతుందా? నేను మోసం చేసిన అన్నట్టు రియాక్ట్ అవుతున్నావు.
ఈ నాకు ఈ టార్చర్ వద్దని చెప్పి నేను మంచిగా ఫిక్స్ అయిపోయి కూర్చున్న టైంలో
అనుకో.
నాకు నాశనం ఎన్నుకోరు మా అమ్మ.
చివరికి నువ్వే అలా
ఎందుకు పెట్టావు?
నీకెందుకు పెట్టా పెట్టా బరాబర్ పెట్టా ఫస్ట్ ఇంట్లోకే ఫోన్ వీడికని
ఎందుకు పెట్టావు? ఎందుకు? So welcome back to Gangu family.
So welcome back to Gangu family. So మీకు తెలిసిందే Gangu ఛానల్ అయితే వీడియోస్ అయితే పడట్లేవు. మేము వెళ్ళిన రోజు నుంచి అసలు ఆయనకి ఏమైందో కూడా అర్థమవుతలేదు. ఇక మాకు తెలిసి పోయినందుకే ఉంటుంది.
ఆయన వీడియోలు పెడతలేడు, మాతో మాట్లాడతలేడు, ఫోన్ లేపుతలేడు. అందుకని అయినా ఛానల్లో మేమే వీడియో పెట్టి మేమే వీడియో చేపిద్దాం ఆయనతో నన్ను వచ్చినాం వాళ్ళ ఇంటి దగ్గరికి. సరే
అంటే అందరు ఏమంటారు, మీ వల్లనైనా వీడియోలు ఆపేసిండు, మీ వల్లనే వీడియోలు చేయను అంటుండు అని చెప్పేసి, అందుకే ఆయన ఛానల్లో మేమే వీడియో చేద్దామని చెప్పేసి ఈరోజు వచ్చినాము
మీరు అన్నట్టు మేబీ మా వల్లనే, ఎందుకంటే రివెంజ్ అంటే రివెంజ్ లెక్కన తీసుకోవాలి.
మీ వల్ల.
నా వల్లనే సరే, నా వల్లనే హోల్ సోల్ నా వల్లనే, కానీ రివెంజ్ అంటే రివెంజ్ లెక్కన తీసుకోవాలి. ఇట్లా అలిగి వీడియోలు చేయకుండా అవి ఇవి చేసుకుంటూ ఉండొద్దు. అందుకని ఇప్పుడు మేమే వీడియో పెట్టుకొని తీసుకోతాం. ఎట్లా వీడియో చేయడో, ఎట్లా మాట్లాడాడో, ఎందుకు నొక్కుతాడు, ఎట్లా వీడియో చేయడో, ఎట్లా మాట్లాడుతాడో చూద్దాం.
మెడగట్టి నూపుతాడా ఏంది,
ఇప్పుడు మనం
ఏం చూస్తావు, మాట్లాడాడు ఇక ఆయనే, తెలియందేమో ఇక.
మాట్లాడతాడు, వీడియో పెట్టినామా మాట్లాడాలి. రివెంజ్ రివెంజ్ లెక్క తీసుకోవాలి, ఇట్లా పర్సనల్గా తీసుకోవద్దు.
కానీ మనం ఆయన పర్సనల్ లైఫ్తో ఆడుకున్నావు కదా, అందుకనే పర్సనల్గా తీసుకున్నావు.
మైనా తప్పంతా నాదేలే.
ఒక ఉండు, ఫోన్ ఎందుకు ఎత్తుతలే? ఫోన్లు చేస్తుంటే ఎందుకు ఎత్తబుద్ధి అవుతలే?
ఎత్తబుద్ధి అయితే ఎత్తబుద్ధి అయితేలే మళ్ళీ మీ మొఖాలు చూడబుద్ధి అయితేలే, చెప్పకుండా చెప్పకుండా అన్ని నాశనాలు చేసుకున్నారు.
ఎందుకు అయితలేదు? ఆ నీ ముఖం కూడా మాకు చూడబుద్ధి అవుతలే, ఆయన వచ్చినాం కదా.
చూడ మళ్ళీ ఓరు మళ్ళా ఓడు రమ్మన్నాడు, ఓడు కూర్చోమన్నాడు, ఓ మళ్ళా బయటికి.
ఎందుకు షో చేస్తున్నావు మళ్ళీ? మా వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, మమ్మల్ని ఎందుకు బదనాం చేస్తున్నావు?
అరే చెప్పకుండా చేయకుండా ఊరికి పోయి ఆ పిల్ల దగ్గర అన్ని ఆయన ఆయనతో తిరిగి నీళ్ళతో మీకు ఏం అవసరము? నాకే అవసరం లేదు
బరాబర్ చెప్తాం. ఇప్పుడు ఏంది రివెంజ్ రివెంజ్ లెక్క తీసుకోవాలా? నువ్వు పర్సనల్ గా తీసుకుంటే అది నీ ప్రాబ్లం, అర్థమవుతుందా? వీడియోలు పెట్టకుండా వేరే ఫోన్లు లేపనికి వస్తుంది, మా ఫోన్లు లేపనికి వస్తలేదా?
అన్నా. అన్నా అన్నా చెప్పనా
బాగానే మాట్లాడడానికి వస్తుంది అందరితోని. మా ఫోన్లు మా ఫోన్లు వస్తే కొమ్ములు వచ్చినట్టయితే ఏమో, అందుకే లేపుతలేవు.
వస్తాయమ్మా నాకు కొమ్మలు వస్తాయి అన్ని, నాకేం అవసరం లేదమ్మా, నాకు హీరోయిజం వద్దు, నాకేదొద్దు, నాది నేను
హీరో అనుకుంటున్నావా నువ్వేమన్నా? పోవద్దా మేము ఫోన్లు చేస్తుంటే?
కాదు, నువ్వు వీడియోలు ఎందుకు పెడతావు నాకు అర్థం కాదు.
బతుకున్నా చాలు. పెట్టా నీకెందుకు పెట్టా పెట్టా బరాబర్ పెట్టా ఫస్ట్ ఇంట్లోకే ఫోన్ వీడికని
ఎందుకు పెట్టావు? ఎందుకు పెట్టావు? ఎందుకు?
అని చెప్పి మర్యాద ఇస్తుంటే యాక్టింగ్ చేసుకుంటున్నావు.
మర్యాద ఇస్తున్నావు, వీడియోలు పెట్టి అర్థమవుతుంది.
మళ్ళా
ఆ పిల్ల కోసం ఇట్లా పిచ్చోళ్ళ రివెంజ్ రివెంజ్ లెక్క తీసుకోవాలా?
నాకు అవసరం లేదు, నాకు ఏ పిల్ల అవసరం లేదు, నేను పిల్లల జోలికే పోను.
మరి వీడియోలు ఎందుకు పెడతా?
ఏ నీకెందుకు?
భయపడుతున్నావా? ఆమెకు భయపడుతున్నావా?
నాకేం భయం?
ఆమెకు భయపడుతున్నావా?
ఓనికి భయం? నాకెందుకు భయం?
మరి ఎందుకు పెట్టలే?
పోవమ్మా గమ్మున, నాకు అవసరం లేదు, నేను వీడియోలు చెయ్యా, నేను వీడియోలు పెట్టా, నువ్వు
రీజన్ చెప్పు. మరి వీడియో ఎందుకు పెట్టలేవు?
అరే మమ్మల్ని తిడుతుర్రయ్యా మీ వల్ల అని చెప్పి.
వెళ్ళిపో. మిమ్మల్ని తిడతారు, వీళ్ళని తిట్టకూరి, ఎందుకంటే ఇగో చేసి ఇలా ఘనకార్యాలు అందరికీ తెలుసు.
ఆ తిట్టకు రిపీట్ మేము కూడా అంటాం ఇగో.
తిట్టకుండా అంటేనే తిడతారు, ఇంకా అలా కావాలని చేస్తారు.
కావాలని ఎందుకు చేస్తారు Spandana?
నువ్వు తిట్టకుండా చెప్తా, ఎగతాళిగా తిట్టండి అన్నట్టుంది.
కావాలని ఎందుకు? నేనెందుకు చెప్తారా తిట్టురా అని?
తిట్టకండి ఇగో.
ఇగో ఆ పిల్లగారు వయ్యర్రు. రివెంజ్ అంటే రివెంజ్ ఏంది? ఒక మనిషితో ఆడుకోండి, వీళ్ళకి రివెంజ్ రివెంజ్ అంటే ఇలా
నువ్వు ఆడుకో
ప్రేమగాయమే అస్సలు కాదు న్యాయమే.
మనుషులతో, నువ్వు చాలా మంచోడేమో.
ఏమాడినా ఏమాడినా
నువ్వు అసలు నన్ను వెళ్ళిపోతే నాకు ఎంత బాధ అనిపించింది, అందుకని చేసిన నేను.
ఎవరు పోతా అన్నారు Harika?
నేను పోతాను ప్రాంక్ చేసిన నువ్వు అట్లా రియాక్ట్ అవుతావా?
పో మళ్ళా.
నువ్వు ప్రాంక్ అట్లా రియాక్ట్ అయినావు.
నేను బతిమలాడా, నీ కాలు మొక్క హీరోయిన్ నువ్వు, నీ కాళ్ళు మొక్కి పెట్టుకోనికి పో, నీ హీరోయిన్ చాలా పో పో మళ్ళా.
నువ్వేమైనా హీరోవా మరి? చెయ్యి నా వీడియోలు అర్థమవుతుందా?
నా ఇంట్లో నాకు యాక్టింగ్ చేస్తున్నావు.
అవును చూసా, ఇప్పుడు కూడా ఎలా కొడుతుండు. ఎంత మంచిగా మాట్లాడతాం, వీడియో పెడతలేడు, కాంప్రమైజ్ చేసుకొని వీడియో పెట్టరు అనుకుంటే అట్లా ఎలా కొడతావా?
నవ్వు. సరే సరే Spandana పోరి, ఏమన్నా తింటే తిని పోరి, నవ్వుకుంటే చెప్పిన కదా నవ్వినా
నవ్వులాట కాదు, తిని పోతే కాదు, నువ్వు వీడియో చేయి అంతే. మాకు అవన్నీ ఏదో అయింది ఏదో అయిపోయింది చెప్తున్నా.
నేను చేసుకుంటా.
ఆ పిల్ల కూడా ఆమె లైఫ్ ఆమెది, ఆమె చదువుకుంటా అంటుంది, ఆమె వీడియోస్కి రాదు ఇంకా అయిపోయింది.
అయ్యా మేమేమా పిల్లట పడతలే అమ్మ తల్లి,
వెళ్ళిపోతోంది ప్రాణమే కనబడు
ఒక పిల్ల కాకపోతే పది పిల్లలు ఉంటారు ఆయనకేంది.
మీరు మీరు పోయి పుల్ల పెడుతురు ఆడ ఆడ పెట్టుడు ఎందుకు అవసరమా? ఓడిదాలు వదులుకున్నాక మీకెందుకు అంతగానము?
నీకు పుల్ల పెట్టంగానే మరి ఎందుకు రెచ్చిపోయినావు మరి?
రెచ్చిపోతారు మళ్ళీ, ఓనికైనా ఉంటుంది ప్రేమ కొంచెం.
నీకు ఆ పిల్ల మీద లేనప్పుడు ఎందుకు మరి మాట్లాడుకుంటా లేనప్పుడు ఇప్పుడు నీకు ఎందుకు? మేము పోతే ఎందుకు, పోకపోతే ఎందుకు?
సరిగో నాకు మళ్ళీ వీడియోలు ఎందుకు పెడుతురు ఆ పిల్లతోటి?
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయినాం మేము. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ
పోతారు పెడతారు,
ఎందుకు నీకేమైనా ఫీలింగ్స్ వస్తున్నాయా?
ఫ్రెండ్
మరి ఎందుకు రియాక్ట్ అవుతున్నావు?
నాకెందుకు వస్తాయి?
కనబడవా కనబడవా కన్నీరై
లైట్ తీసుకో, మస్తు మంది ఉన్నారు కదా.
నాకు బాధ అనిపిస్తుంది. మీ లేక లైట్ తీసుకోవాలంటే ఉందో కానీ మరి మాతో కాదు కదా,
మేము అట్లా ఎవ్వరిని లైట్ తీసుకోం కాబట్టి అంత దూరం పోయి వీడియో చేసుకొని వచ్చాం. నువ్వే మొత్తం ఏదో ఇప్పుడు నిన్ను ముంచినాం, నేను మోసం చేసినాం అన్నట్టు రియాక్ట్ అవుతున్నావు.
మిగిలడతావా చిరునవ్వై ఎదురు.
అది కరెక్టేగా చేసారు, నిజంగానే నష్టం చేసారు.
ఏం చేయలేం మేము, మేము ఏదో పోయినాం కష్టం వీడియోలు
మంచిగా తిరుగుతుండు,
వీడియోలు
పెట్టుకున్నాం.
తింటుండు, తాగుతుండు.
వీడియో వీడియోలు చేయక నాలుగు రోజులు నేను ఇలా వల్ల ఇలా ఆడికి పోయి ఆ పిల్ల నాకు మొత్తం డిప్రెషన్లో చేసేసారు వీళ్ళు తెలుసా.
మన మన హెల్త్ కూడా ఖరాబ్ అయింది. మరి నేను ఎవరికి చెప్పుకోవాలా?
మేము అంత దూరం పోయినందుకు మాకు ఎట్లుంది తెలుసా?
ఓడిపోమన్నాడు మిమ్మల్ని పైసలు బొక్క పెట్టుకొని ఆడికి పోయి చూసడానికి ఏమవుతున్నాం వీళ్ళకి చెప్పు.
ఫ్రెండ్ కాబట్టి తీసుకుపోయింది ఆమె.
పో మన ఫ్రెండ్కి ఫ్రెండ్ ముచ్చట్లు మాట్లాడాలా? Gangu వేరే పిల్లతో తిరిగి నువ్వు Gangu సంకనాకి నువ్వు అన్నీ చెప్పొద్దాడా పోయి, అర్థమైందా?
ఇగో వీడియో చేసినాం వచ్చినాం, అది వీడియో లెక్క తీసుకోవాలి. నువ్వు ఇంతగానో రియాక్ట్ కాకు.
నేను అదే అంటున్నా Spandana, గాడికి పోయి ఇగో Gangu పిల్లతో ఇగో వేరే పిల్లతో తింటుండు, ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు ఆ పిల్ల బాధపడదా అవన్నీ చెప్తుంటే?
ఆమె బాధపడితే నీకేమైతుంది?
నేను ఆ పిల్ల గురించి అంటలే, నాతో ఉన్న పిల్ల గురించి అంటున్నా నేను.
నీతో ఉన్న పిల్లే ఇదేంది, మొన్నటిదాకా ఒక పిల్ల, ఇప్పుడు మళ్ళీ ఉన్న పిల్ల అంటావు.
అరే ఫ్రెండులు ఉండదారా మనిషికి? ఫ్రెండ్స్ ఉండరా?
ఫ్రెండ్ ఎందుకు రియాక్ట్ అవుతారు?
ఉండొచ్చు అనుకో, ఉండొచ్చు.
ఇప్పుడు ఆ ఫ్రెండ్ని తీసుకు ఈమె వేరే పిల్ల అంట, ఎంత బాధపడాలా? ఎంత పడుతుంది బాధ?
Gangu ఇంతనే మన ఉందా Gangu?
ఎవరైనా పడతారు.
మొన్న కాక నువ్వు ఇప్పుడు వేరే
ఏ ఇగో నువ్వు అంత నిజాయితీగా చేసినావు అయితే ఇంకో తిరగవు అయ్యా పది మందితోని.
ఇట్లా వేరే వాళ్ళతో తిరగావు నువ్వు.
అరే ఒక ఫ్రెండ్ తోటి తిరిగితే తప్పేముంది చెప్పు?
ఫ్రెండ్ ఎందుకు రియాక్ట్ అవుతుంది? వేరే ఆమె గురించి మాట్లాడితే వేరే ఆమె ఆమెతో మాట్లాడితే
అట్లా రియాక్ట్ అవుతారో నీకు దమాక్ పెట్టి ఆలోచించు. ఒక ఫ్రెండ్ని తీసుకుపోయినా కూడా మీ మీ దోస్తులు ఇట్లా బదనాం చెప్తున్నారు ఏంది నన్ను పోరా అని చెప్పి అట్లా అవుతుంది.
ఓ అమ్మా, మీ ఫ్రెండ్కి చెప్పు మేము ఏం బదలాం చేస్తలేము, మా ఫ్రెండ్ కాబట్టి పోయినామని చెప్పు.
అర్థమైందేమో చేసినావు అంతమంది.
మీ ఫ్రెండ్ అంత పెద్ద హీరోయిన్ ఏమో ఆమె.
ఓ అమ్మ తల్లి, నువ్వు ఎవరికైనా ఇగో నాకు ఈ లవ్వులు గివ్వులు మనకు ఈ అవసరం లేదు. ఎందుకంటే ఏదో ఇగో ఈమె దగ్గరకు వచ్చి ఆమెనే ప్రపోజ్ చేసింది కాబట్టి పడ్డా లేకపోతే పడకపో. ఇంకోటి నేను ఆమె వెనక ఏం పడతలేను, ఈ నాకు ఈ టార్చర్ వద్దని చెప్పి నేను మంచిగా ఫిక్స్ అయిపోయి కూర్చున్న టైంలో ఆ పిల్ల దగ్గర పోయి నాకు వీడియో కాల్ చేసి ఆయనతో తిరుగుతారు. ఇలా అసలు అవసరం లేని విషయాలలో ఎందుకు ఇట్లా చేస్తారో నాకు అసలు అర్థమవుతలేదు.
నీకేం అర్థం కావు Gangu, అన్ని మేమే చేస్తాం. మొత్తం ఎట్లా తెలుసా, మేమే ఏది చేసినాం, అన్ని మా మీదే, అన్ని మమ్మల్ని బదలాం చేయి. నువ్వు చేసి నువ్వు మంచోడివి.
బదలాం చేసుడే ఏంది, చేసేదే బదలాం మీరు మనుషులని ఇంకేం చేస్తారు?
ఇప్పుడు తెలుస్తుంది కదా ఎవరెవరిని బదలాం చేస్తుండ్రో.
ఇలా ఏం తెలుస్తుంది? వచ్చిర్రు కెమెరా పట్టుకొచ్చిర్రు ఇక ఓ గమ్మున
ఇగో సరేలో
అవును మరి చేసలేడు వీడియోలు. వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి మమ్మల్ని అడుగుతుంది మీ వల్ల మీ వల్ల అని చెప్పి. అందరు మమ్మల్ని అంటారు కాబట్టి వచ్చినాం వీడియో పట్టుకొని తప్ప.
ప్రతి ప్రతి విషయానికి మేమే బతిమలాడుకోవాలి. నిన్ను వీడియోలు చేయాలి మేమే బతిమలాడాలి, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతే మేమే బతిమలాడాలి, అన్ని మేమే.
ఫోను ఒక వీడియో ఉంటే పది సార్లు వేయాలి అయ్య గారికి.
బా.
ఆ ఏంది చప్పట్లు, నిజమా కాదా? డైల్ కాల్ చూపి.
అందుకే ఒకరిని ఇట్లా ఒక్కని దగ్గర గలీజ్గా చెప్పే ముందు ఆలోచించాలి, ఇంతటి ఇన్ని పనులు అవుతాయి మనం ఎందుకని గెలుకుడని.
అవును పనులు
చూడు
నువ్వు నాటకాలు చేయకు,
అవుతాయి పనులు.
ఎలా కరెక్ట్ చెప్పినా
అర్థమవుతుందా?
కరెక్ట్ చెప్పినావు అన్న.
మళ్ళా అట్లుంటుంది మళ్ళీ మనతోటి.
ఇగో అవన్నీ కాదు Gangu, వీడియోలు చేయి గమ్మున. అయిపోయింది అయిపోయింది. మేము కూడా ఇంకోసారి పోము, నేను చెప్తున్నా మాటిస్తున్నా.
సరే ఇవన్నీ ఇగో సరే గమ్మున మీరు ఇళ్ళలోకే వెళ్ళిపోరు ఫస్ట్.
మాట్లాడం. ఎందుకు వెళ్ళిపోతాం?
పోయినా
నాటకమైతే నటన రాకనే వెళ్ళి
ఇప్పుడు ఏం మాట్లాడు జల్దీ పో
ఎందుకు మాట్లాడవు Gangu?
నువ్వేం మాట్లాడలేదు వీడియోస్ అంటే ఇప్పుడు ఈ వీడియో కూడా అప్లోడ్ చేయాలి.
పో పో.
మనం వీడియో చేయి ఇప్పుడు నెక్స్ట్ నాడు ఇవాళ ఏం చేస్తాం ఖాళీ కూర్చొని?
మీరు చేసుకోరు, నా ఎలా చేసుకుంటారో మీరు చేసుకోరి, నేను పోతా. అరే ఇగో కుళ్ళు చెప్తున్నా, ఇలా ఇంట్లోకే పోతే మంచిది.
పోము పోము.
ఎందుకు Gangu? పోం
నాకు నాశనం ఎన్నుకోరు మా అమ్మ
చివరికి నువ్వే అలా వేస్తావే.
పోనా అని చెప్పి మళ్ళీ పోయింది రా పిల్ల.
పోతాను. మీ మమ్మీకి నీకు చెప్పలే Gangu, నీకు అబద్ధం చెప్పినా.
ఇగో సారీ అబ్బా కాలు దొక్కినావు నువ్వు, కాలు దొక్కినావు నువ్వు.
మీ మమ్మీకి పోతాను గిట్ల దానికి చేస్తాడు గిట్లనే.
సరే అమ్మ కాలు
వద్దయ్యా వద్దు.
నమ్మొద్దు నమ్మొద్దు స్కూలు పాపను నమ్మొద్దు, నమ్మిన.
కాలు మొక్కుతా మీకు అన్ని కాళ్ళు మొక్కాలా?
ఒక చెల్లెలాగా మొక్కిండులే అన్న.
మొక్కుతా మొక్కుతా, చెల్లె లెక్కనే మొక్కుతా.
మాట్లాడు
నాకు కూడా మొక్కు మరి, జల్ది జల్ది మొక్కు.
నాకేం ఆలిలే మొక్క, మేము ఆడోళ్ళకి మర్యాద ఇచ్చి మొక్కుతాం. నీవే
అంటే నాకు మర్యాద.
అంటే నేను
మళ్ళా కాదు, అదేదో రీల్ రీల్ కోసం చేసిన ఏమే.
అందుకే మరి నా కాలు మొక్కిండు. ఇగో ఇవే రీల్ గీల్ మాట్లాడకు నువ్వు, ఫస్ట్ వీడియో చేయి, టైం పాస్ ముచ్చటొద్దు మన కాడ.
ఇగో కుళ్ళ చెప్తున్నా, నేను రేపు నుంచి మంచి మంచి కామెడీ వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నా. కానీ వీళ్ళని పెట్టుకొని కాదు, వీళ్ళు నన్ను నాశనం చేయడానికే చూస్తారు. నేను ఏదో వేరే కంటెంట్ ఆలోచిస్తున్నా
నమ్మిన వాడికి చూపెడతారు నష్టాన్ని,
ఆలోచిస్తున్నా పెద్దది, దాన్ని నేను మంచి చేద్దామని చూస్తుంటే ఇలా పిల్ల దగ్గర పోయి Gangu ఇది చేసిండు,
ఇగో మేము కూడా పిల్ల ఇగో ఆగు, మేము కూడా
మేము ఇగో
Gangu అది చేసిండు,
ఆగు, మేము కూడా పిల్ల దగ్గరికి ఎందుకు పోయినామంటే ఆమె కూడా సంలాయించడానికి పోయినాం. ఆమె కూడా కొంచెం డిప్రెషన్ ఉందేమో, ఎగ్జామ్స్ మంచి రాస్తుందా లేదా సంలాయానికి పోయినాం అంతే తప్ప.
పెద్ద మో మోటివేషన్ స్పీచ్లు ఇస్తారు ఇద్దరు.
అవును ఇస్తాము, మేము ఇస్తాం,
ఇగో సరే ఇప్పుడు ఇప్పుడు
మీ జిందగీలు బాగాలే, వీళ్ళు పోయి వేరే జిందగీలే
మన మంచిగా ఉంది.
ఇగో
మంచిగా ఉంది మంచిగా ఉంది
నీ లెక్క కాదు మాది,
లొల్లి లేకు.
పోనీ మా ఏమాలే నాకు.
నీ లెక్క అస్సలు లేదు, నీకంటే వంద శాతం బెటరే.
ఆ మోనీ బాయ్, నేను మోసపోయినా నేను మోసపోయినా నేను ఇట్లనే సక్సెస్ అవుతా, అది నాకు తెలుసు పక్కా.
అయితే
ఎవడైనా సక్సెస్ కావాలంటే రావులు ఒక్కసారి మోసం అయితే నా లెక్క సక్సెస్ అవుతాడు.
అట్లా మేము చాలా చాలా సార్లు అయినాం మరి.
ఎన్నిసార్లు మోసం అయితే అర్థం
లవ్ల కాదు, లవ్ల కాదు, నమ్ముకున్న వాళ్ళ దగ్గర చాలా లవ్ల కాదు.
చూసినా నువ్వు ఈమె ఈమె చెప్తావు నువ్వు
నేను అన్ని విధాలుగా మోసపోయినా, ఇప్పుడు నువ్వే మోసం చేస్తున్నావు ఇక్కడ వీడియోల కోసం.
ఈమె చూసి వంద మంది మోసం చేయకపోతే చాలు.
నేను
నమ్మిన వాడికి చూపెడతారు నష్టాన్ని.
రియల్ చెప్తున్నా, నేను వీడియోల కోసం మజాక్ అంటాడు కానీ నేను ఎవ్వరిని మోసం చేయలే.
మజా కాదు, రియల్ ర్యాపిడో లిస్టు ఎన్ని ఉంటే మీకు తెలియదు. ఇలా
అరే ర్యాపిడోలో పోతే ర్యాపిడోలో ఇష్టం ఉండకపోతే ఇక మ్యాటర్ ఏంటి అది మాట్లాడు, టాపిక్ డైవర్ట్ చేయకు.
ఇప్పుడు ఇదే మాట్లాడతా నేను.
సరే మాట్లాడు, ర్యాపిడో నాకు ఏంది, ర్యాపిడోలో పోతే వస్తా, మరి ఫోన్ చేయడు ఆడు పికప్కి డ్రాప్కి
మాకు చేయడు, మాకు మెసేజెస్ ఇట్లా.
అట్లా అన్న మెసేజ్ వస్తుంది, కాల్ వస్తుంది.
మీకు చదువు రాదు, మీకు ఇంకోటి అది తెలియదు.
చదువు రాందే డిగ్రీ చేస్తున్నా, ఇగో అవన్నీ కాదు.
ఓహో డిగ్రీ స్పెల్లింగ్ చెప్పు రాదు, డిఈ అయిపోయింది.
డి డిజి are double
సరే పోయి ఇంట్లోకే తర్వాత మాట్లాడదాం.
ఇంట్లోకి ఎందుకు వెళ్ళగొడుతున్నావు పిల్ల కోసం నువ్వు మమ్మల్ని?
పిల్ల లేదు గిల్ల లేదు, పిల్ల నాకు అవసరం లేదు.
ఇక పిల్ల లేదు,
కొందరు ఆడాడలోని ప్రేమలని,
పిల్ల మనకి ఒక రూపాయి పెట్టదు.
పిల్ల లేదు, ఎవరు లేదు, మేము మంచి వీడియోలు
పిల్ల మన
ఇక ఇప్పుడు నుంచి ఆమె తన వీడియోలే వేయము, ఆమె
చేసుకుంటాం,
చెయ్యం ఓ ఇట్లా ఇట్లా అన్నో మంచిగా, ఇట్లా అన్నారు
దగ్గర కూడా పోము, ఆమెతో కూడా మాట్లాడము, మీతోనే మాట్లాడతాం సరేనా? ఓకేనా?
నీతో చేస్తాం, మనం అందరం
మంచిగా.
మీతో చేస్తాం,
ఇగో ఫ్రెండ్స్ లాస్ట్
కలిసి మంచి వీడియోలు చేసుకుంటాం.
మంచిగా ఉందాం.
మీకు అందరు కూడా చెప్తున్నా, పిల్ల జోలికి పోతే మనకి రూపాయి ఖర్చు తప్ప రూపాయి ఆమ్దాని ఉండదు, అర్థం చేసుకోరు.
ఎస్
నమ్మిన వాడికి చూపెడతారు నష్టాన్ని.
ఎస్ ఇప్పుడు కన్నా అర్థం చేసుకున్నాడు.
ఇలా పెట్టి పెట్టి నాశనం అవుతుంది.
అంత సీన్ లేదు మాకు.
రూపాయి పెట్టలేడు మాకు, మేము తిన్నరా తినిపిస్తానా పోము మేము.
పోము ఎన్నిసార్లు రా తిందామన్నా మేము పోము, నిజమా కాదా?
ఇగో ఇంకో కండిషన్, నువ్వు
మీ బాయ్ ఫ్రెండ్లో మీ కొట్టేరు,
ఇగొట్టు ఒట్టు ఒట్టు
బాయ్ ఫ్రెండ్ మీరు వద్దు వద్దు ఎందుకు పోము.
నమ్మద్దు నమ్మద్దు ఆడవాళ్ళని నమ్మద్దు, పిచ్చిగా ప్రేమి
ఎన్నిసార్లు బయట, కానీ కొన్నిటి దగ్గర పోతాము, ఎక్కువ శాతం పోము.
బాయ్ ఫ్రెండ్ లేదన్నారు గుర్తుందా? అయ్యో
అరే
బాయ్ ఫ్రెండ్ ఫ్రెండ్ ఒక్కడు ఒక్కడే ఉన్నాడు.
ప్రేమించి బిచ్చగాళ్ళైపోవద్దు.
చూసిరా, ఇప్పుడు చూసిరు కదా ఎవరిది ఎవరిదేదో ఇట్లుంటుంది మనతో ముచ్చట. రెండు నిమిషాలు కాదు బయట పెట్టాలి ఇక ఎందుకు తీ ఇవన్నీ. చూసినా ఉట్టెట్లు వేసినా బాయ్ ఫ్రెండ్లో పెట్టానే దాన్ని
అరే ఒట్టు, మేము ఫస్ట్ మాట వినలేదు.
ఫ్రెండ్స్ అని ఇన్లే, ఫ్రెండ్ అంటే అరే గిఫ్ట్ తినకుండా ఎట్లున్నాము?
కన్నయ్య అంటూ పిలిచి నీ గుండెను కాజేస్తారు.
మమ్మల్ని మొత్తం తొత్తులు తొత్తులు చేస్తుండు పో.
లేదు, ఇగో అది ఫ్రెండ్ అనుకున్నాం మేము. ఇగో
ఒక్క ఇంతమందిని మోసం చేసే ఈ రాధికలు ఎందుకో నాకు అసలు అర్థమవుతలేదు.
నువ్వు రాజుగా ఇదిగా చక్కగా మాట్లాడు,
మన మగవాళ్ళు త్యాగమూర్తులు.
చక్కగా మాట్లాడు, అర్థమవుతుందా?
ఏదో టాపిక్ గురించి వచ్చినా నేను, కానీ చూడు ఎట్లా ఇగో మంచి చెప్తున్నా, పిల్ల దగ్గర ఓకురి మంచి ఇట్లా నవ్వుకుంటూ ఉందాం. కావాలంటే వేరే వేరే వీడియోలు చేద్దాం. ఆ పిల్ల గిల్ల కాదు, ఫస్ట్ మీ బాయ్ ఫ్రెండ్లు జాగ్రత్త.
వేరే వేరే వీడియో ఫ్రెండ్లు కాదు మళ్ళీ ఫ్రెండ్.
లేరులే
అరే ఏమన్నారా నేను?
సరే ఇగో నా కలగి ఈమె కలగున్నారు కదా అట్లా అనుకోండి.
బాయ్ ఫ్రెండ్
సరే ఇంకేం అసలు ఎవ్వరికి లేరు.
అసలు ఎవ్వరికి లేరు, సాడా వదిలేసి
నీ
అవు ఇప్పుడు నువ్వు కాంప్రమైజ్ అయ్యావు, నువ్వు ఒక్కోళ్ళు రాని. ఇప్పుడు ఈమె ఎట్లా అంటుంది, ఇప్పుడు ఈమెమంటుంది?
ఒక్కరు కూడా లేరు.
నేను ఇగో నాకు ఒకడు ఉన్నాడు, నేను అట్లా మోసం చేయలేడని చెప్పుకోను, అర్థమవుతుందా?
విజిల్ వస్తుంది, విజిల్ వస్తుంది, సత్యం.
సత్యం.
అవో
ఇక నువ్వు నువ్వు కూడా ఒక కండిషన్, నువ్వు కూడా మాట్లాడొద్దు పిల్లలతో, ఎందుకంటే లైఫ్ స్పాయిల్ చేసుకుంటావు. వీడియోల మీద కాన్సన్ట్రేట్ చేయి, పిల్లలు గిల్లలు అనుకుంటా ఫోన్లు మాట్లాడుకుంటా తెలుసు.
ఎవడు మాట్లాడిండు చూసినావా నేను ఎప్పుడైనా ఫోన్ మాట్లాడాక?
వద్దు Gangu, బంద్ చేసుకో, ఆమెతో కూడా టచ్లు ఉండకు. ఇంకా
ఆగు, ఆ ఫోన్ చూపి, ఒక ఆడమని చూపి, అలా చూపి,
చూపిస్తా,
ఇప్పటిదాకానే అన్నాడు కదా, ఇదే ప్రూఫ్. ఇందాకనే అన్నాడు, ఏమన్నాడు?
చూపియాలా చూపియాలా
ఇప్పుడున్న పిల్ల ఫీల్ కాదా అన్నాడు.
ఏది చూపించేది?
చూపియాలా?
చూపి
చూపి
ఎంత మందితో వీడియో కాల్ ఉంటే వీడియో కాల్ డైరెక్ట్ ఇదే లాంగ్ చెప్పి అదే డైరెక్ట్ ఓపెన్ అయింది.
చూపి, రుబాబు ఇస్తా, చూపి చూపి. అయ్యో ఏంది ఓపెన్ అవుతుంది ఇట్లా కూడా ఓపెన్ అవుతుందా?
ఫేస్ కనిపించింది అనుకుంటా.
ఇంకో ఇగో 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 అర్థమైపోయింది మీకు.
ఏయ్ Kavya, Kavya యో మా friend.
Kavya, కావ్య, భవ్య,
అందరు ఫ్రెండ్లు అంటాడు, అందరితోనే సేమ్ పులిహోర కలుపుతాడు.
This is private account. Kavya is my friend,
Friend మారడే, ఫ్రెండ్ కాని బాండు పేరు ఫ్రెండ్షిప్.
my heart touching friend.
అందరు ఫ్రెండ్సే ఉంటారు, మస్తు మంది ఫ్రెండ్స్ ఎందుకుంటారు?
అట్లా కూడా మాకు కూడా ఫ్రెండ్స్ కూడా లేరు మాకు మరి.
ఒట్టేసి ఆనే హైలైట్ అసలు ఇది. ఏమంటావు?
అసలు అది ఇన్ లేకుండా చేసినాము.
అది వినలే, అది బై మిస్టేక్ అయిపోయింది. ఇక నువ్వు కూడా మాకు ప్రమాణం చేయి ఇప్పుడు, గమన నీట్ వీడియో చేస్తే సతాయించా, ఇంట్లో వెళ్ళి వెళ్ళిపోను, వీడియోలు చేయకుండా ఉండను అని.
గమ్మున ఇడికాను పో ప్లీజ్, ప్రమాణం చేయి, అది చేయి, ఇది చేయి.
అగో చెయ్యు మరి వీడియో చేస్తా చెప్పు.
పంపించడానికి ఎందుకు నీకు అర్థమవుతుందా? ఎప్పుడు ఆ పిల్లగారు అనేవాళ్ళు అవసరమా ఇవన్నీ మనకి?
ఇంకోసారి ఇంకోసారి.
అనేవాళ్ళు అవసరమా ఇవన్నీ మనకి? మంచిగా ఉండి నలుగురితో కలిసి ఉండి నాలుగు వీడియోలు వేసుకొని మంచిగా సంపాదించుకొని ఇంట్లో వండుకోక.
నిజంగా పోయినందుకు హెల్త్ ఖరాబ్, పైసలు బొక్క.
అసలు ఎందుకు పోయినాం రా నాయనా అనిపించింది, అట్లా అయిపోయింది.
ఎంత ఖర్చు అయినా చెప్పు, పోయినందుకు ఇస్తా.
ఇయ్యు ఇయ్యు ఐదు వేలు ఇయ్యి, మేము అట్లా
మీ బాయ్ ఫ్రెండ్లు ఇస్తలేరా
లేదు మేము మాట్లాడుకో ఇప్పుడు.
అడుక్కోము కానీ ఇయ్యు.
అంటే ఉన్నారు, ఈడ కూడా ఉన్నారు, మేము అట్లా అడుక్కోమంట
ఇగో
కొందరు ఆడాడలోని ప్రేమలని
ఉన్నారు.
ఇప్పుడు నువ్వు ఇచ్చినా కూడా తీసుకో, మీద మాట వరుసకి ఇస్తావా లేదా చూద్దాం అనుకున్నాం తెలుసా.
అబ్బా అబ్బా బాబా ఓని ఎట్లా బయట పడుతురా మా తల్లి, ఇద్దరికిద్దరు. ఓనిరా నాయన, అయ్యో ఈ వీడియో అయితే ఇచ్చిరా, దాంట్లో ఇచ్చిరా మేము మంచిగా. ఎట్లా తెలుసా ఇవే టాపిక్లు రావాలా? ఫస్ట్ ఎట్లా వచ్చినాయి ఇలా గురించి, నా బ్యా బ్యాడ్ గురించి కాదు, ఇలా మొత్తం మీల గురించి రావాలా చూడు.
మేమే బ్యాడ్స్ అన్నాం, మేము బ్యాడ్, మేము చీపు, మేమే
ఇక మమ్మల్ని ఎప్పుడు గలీజ్ చేయాలనే చూస్తాడు ఈ Gangu అయితే.
నమ్మిన వాడికి చూపెడతారు నష్టాన్ని.
ప్రతిసారి అట్లనే చేస్తాడు. ఆడ ఏమున్నా ఉన్నాయి లేకున్నా ఉన్నాయని చెప్తాడు.
అయ్యో అందరు చెప్తున్నా, తప్పు మీకు తెలుసు.
చెప్పు తెలుసు.
మీకు తెలిసినప్పుడు అది మీ దగ్గర ఉంటుంది.
తెలుసు తెలుసు.
ఇప్పుడు నేను దాన్ని ఎక్స్ప్లెనేషన్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తప్పు చేసింది ఎవరో మీ అందరికి తెలుసు.
అట్లా ఏళ్ళు చూపించకు, ఏళ్ళు చూపించకుండా చెప్పు. ఎందుకు ఏళ్ళు చూపిస్తున్నావు?
తప్పు చేసిన వాళ్ళు మీకు కూడా బాగా తెలుసు. పక్కన ఇట్లా రాంగలే
మీకు కూడా తెలుసు ఎవరు పక్కన వచ్చిన వాళ్ళతో అలా జుట్టుకొనుడు అవన్నీ తప్పు. వాళ్ళు కూడా గమ్మునుండాలి.
పుల్లర కలుపుడు
పులిహోర కలపొద్దు వచ్చిన వెంటనే.
నా జిందగీలో ఏ పిల్లకి పులిహోర కలపను.
అబద్ధం.
అయిపోయిండు.
నమ్మిన వాడికి చూపెడతారు నష్టాన్ని.
అన్ని అబద్ధాలు ఆడుతుండు.
మీ అమ్మ మీద
ఎయ్యడు ఇప్పుడు, అట్టు ఎయ్యడు.
నాగురి నా చేయి బాగాలే, అందుకే సరే
చూసినావా?
చూసినావా? సేమ్ మాటలు కలుపుతాడు. అది కూడా అమ్మో వద్దు. ఆ మాటలు
కుళ్ళు చెప్తున్నా, ఆ పిల్లనే నాకు పులిహోర కలిపింది. అయినా నేను అప్పటికి చెప్తున్నా నాకు పులిహోర అంటే ఇష్టం లేదని. నా చేతితోటి కారం అన్నం పెట్టినా కూడా నువ్వు నాకు మస్తు ఇష్టం అని నాతో అన్నది, అందుకని పడ్డా కానీ లేకపోతే నేను పడ.
మైనా తప్పంతా నాదేలే.
ఇవే ఇవే సెంటిమెంట్ పులిహోరాలు అంటారు వీటిని.
హోని రైట్ పెట్టేరా.